నమస్కారం అండి, అందరికీ వందనాలు. ఎలాగా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆరోగ్యం ఎలాగా ఉంది? తిన్నారా? మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, అమ్మ, అప్ప, సహోదరులు అందరూ బాగున్నారా? ఓకే, నేను ఈ వీడియో ఎందుకు పెడతానంటే, thank you ఒక మాట ఉంది కదా, thank you. ఆ మాట మనము ఎప్పుడు ఎక్కడైనా సహాయం తీసుకుంటే మనము thank you చెప్పాలి. Thank you చెప్తే మన దగ్గర ఉంది కదా నేచర్, అది తర్వాత ప్రపంచం, తర్వాత దేవుడు లాస్ట్. ఓకే, బట్ అన్ని విషయంకి దేవుడే powerful boss, supreme power. Okay, but thank you చెప్తే మనకి సంతోషం, ఆరోగ్యం, తర్వాత డబ్బు, తర్వాత మన సమాధానం అన్నీ దొరుకుతుంది. ఎక్కడి నుంచి? ప్రపంచం నుంచి దొరుకుతుంది. నేచర్ చూసి ట్రాన్స్ఫర్ చేస్తుంది ఇది, అది ప్రపంచం. ఇదాన్ని కలెక్ట్ చేసి దేవుడికి పంపించి దేవుడు మనకి బ్లెస్సింగ్ చేస్తారు. ఎప్పుడు ఏ మనిషి అయినా, ఏ జెంట్స్ లేడీస్ ఏమైనా హెల్ప్ చేస్తే డైరెక్ట్గా face to face thank you చెప్పాలి. అది చిన్నదైనా పెద్దదైనా ఏమైనా ఏ విషయమైనా, అది డబ్బు అయినా, మెడిసిన్స్ అయినా, బట్టలైనా, ఫుడ్ అయినా, ఏమైనా. ఎందుకని ఆపోజిట్ మనిషి మనకి ఎవరు సహాయం చేస్తే ఆ మనిషికి మనసు రావాలంటే దేవుడు ఇచ్చిన మనసు అది. ఓకే, నేను పంపిస్తున్నాను, నువ్వు చేయి అలాగా. ఓకే, మనము thank you చెప్తే దేవుడు 16 టైమ్స్ ఓకే మనకి బ్లెస్సింగ్ చేస్తున్నారు. ఆ 16లో 16 విషయం ఉంది. అర్థమైందా? సో అదే చెప్తున్నాను నేను. ఎప్పుడు ఎవరైనా ఏమైనా సహాయం చేస్తే చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏమైనా thank you చెప్పాలి. చాలామంది ఉన్నారు, నేను దేవుడికి చెప్తున్నాను, నాకు అలవాటు లేదు, నాకు ఇష్టం లేదు, నా నమ్మకం లేదు, ఒకవేళ నేను thank you చెప్తే అహంకారం వస్తుంది, అదన్నీ అది ఏం లేదు, నథింగ్ లైక్ that. మనం మనసు మంచిగా పెట్టుకుని thank you చెప్తే నేను చెప్పినాను 16 ఆశీర్వాదం ఉంటుంది కాదా అండి? నేను చెప్పేది కరెక్టా తప్పని చెప్పండి. ఓకే, దేవుడు పంపిస్తున్నారు ఒక్కొక్క రూపంలో మనకు హెల్ప్ చేయడానికి. మనం కష్టపడాలి, ఎఫర్ట్స్ చేయాలి. బట్ మనం thank you చెప్తే మనకి సహాయం చేసిన మనిషికి ఆశీర్వాదం చేస్తారు. బట్ మనం చెప్తున్నారు కదా, మనకి 16 టైమ్స్ ఇస్తారు, ఆశీర్వాదిస్తారు. ఓకే, అదే చెప్తున్నాను. ఎప్పుడు ఈ ప్రిన్సిపల్, ఈ సిస్టమ్, ఈ అలవాటం పెట్టుకోండి, మంచిది. Because no thank you, no life. Bye.